ప్రాచీన కాలంలో ఋషులలో ఒక సందేహం వచ్చిందట. త్రిమూర్తులలో సర్వోన్నతమైన పరబ్రహ్మం ఎవరు? బ్రహ్మనా, విష్ణువా, మహేశ్వరుడా? ఈ సందేహాన్ని తీర్చుకునేందుకు ఋషులు త్రిమూర్తులనే ఆరాధించి ప్రశ్నించారు. శివునికి 5 ముఖాలు. శివుడు సద్యోజాత, అఘోర, తత్పురుష, ఈశాన, వామదేవ అనే 5 ముఖాలతో దర్శనమిచ్చాడు. ఋషుల ప్రశ్నకు శివుడు ఇలా అన్నాడు: పరబ్రహ్మ స్వరూపం నేనే. బ్రహ్మ ఇలా అన్నాడు: సృష్టికర్త నేనే, లోకాల ప్రవర్తన నాదే, సంహారం నాదే. నేను ఎల్లప్పుడూ జీవించేవాడిని, కాబట్టి పరబ్రహ్మం నేనే. విష్ణువు ప్రశాంతంగా చెప్పాడు: బ్రహ్మ, నీవు నా నాభి నుండి పుట్టావు, కాబట్టి సృష్టికి మూలమైన పరబ్రహ్మం నేను. ఈ వాదంతో బ్రహ్మ మరియు విష్ణువు మధ్య చర్చ మొదలయింది. ఇది శాస్త్ర ప్రమాణం కావాలి కాబట్టి వేదాలను పిలిచారు. ఋగ్వేదం అంది: అష్టకోటి బ్రహ్మాండాలకు మూలమైన శక్తి లోకారంభంలో వెలసింది ఎవరో, చివరికి లయమిచ్చేది ఎవరో ఆ పరమాత్మ శివుడు పరబ్రహ్మ అంది. యజుర్వేదం కూడా జ్ఞానం, యజ్ఞం, పవిత్రత ఇవన్నీ శివుని నుండి సాగుతాయి. అందువల్ల పరబ్రహ్మ స్వరూపం శివుడే. సామవేదం అంది: సర్వలోకాల నియంత్రణ, యోగుల ఉపాసన, అంతరంగానందం ఇవన్నీ శివుని లక్షణాలు, కనుక పరబ్రహ్మం శివుడే. అథర్వణవేదం సంసార దుఃఖాన్ని దాటించి భక్తులకు ఆనందాన్ని అనుభవింపజేసేది ఎవరో ఆ శక్తి పరమశివుడు, పరబ్రహ్మ అంది. అప్పుడు ప్రణవాన్ని పిలిచారు. అదే ఓంకారం. ఇలా చెప్పింది: శక్తి మరియు శక్తీశ్వరుడు విడదీయలేని ఏకత్వం. పార్వతి పరమేశ్వర రూపంలో ఉన్న శివుడు పరబ్రహ్మస్వరూపం. ఈ సాక్ష్యాలన్నిటినీ బ్రహ్మ ఒప్పుకోలేదు. అహంకారం అతన్ని పట్టుకుంది. శివుడు అప్పుడు శాంతస్వరూపం నుండి జ్యోతిస్వరూపం పొందాడు. ఆ మహాజ్యోతి చూసి విష్ణువు వినమ్రతతో నమస్కరించాడు. కాని బ్రహ్మ మారలేదు. శివుని దివ్య జ్యోతి హుంకారం నుంచి ఘోరమైన రూపం బయటకు వెలువడింది. ఆ రూపం కాలభైరవ స్వరూపం. భైరవుడు బ్రహ్మ ఐదవ తలను తన గోటితో తుంచివేశాడు. అది బ్రహ్మ అహంకారాన్ని దూరం చెయ్యడానికి జరిగిన శిక్ష.
ఈ కారణంగా భైరవుడికి బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది. శివుని ఆజ్ఞతో కాలభైరవుడు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి 12 సంవత్సరాలు భిక్షాటన చేశాడు. అనేక తీర్థాలు దర్శించినా పాపం తొలగలేదు. చివరికి కాలభైరవుడు మహావిష్ణువును ప్రార్థించాడు. విష్ణువు ఇలా అన్నాడు: భైరవా, నీవు శివునితో సమానుడవు. నీ బ్రహ్మహత్యా పాతకం తొలగేది ఒక్కచోటే, కాశీక్షేత్రంలో. కాలభైరవుడు కాశీలో అడుగుపెట్టిన వెంటనే పాపం దగ్ధమయ్యింది. బ్రహ్మ కపాలాన్ని అక్కడే సమాధి చేశాడు. అదే బ్రహ్మ కపాలతీర్థం. కాలభైరవుడు కాశీలో విశ్వనాథలింగాన్ని భక్తితో పూజించాడు. శివుడు సంతోషించి వరమిచ్చాడు. కాలభైరవా, ఇకనుంచి నీవే కాశీక్షేత్రపాలకడవు. నిన్ను శిరస్సు వంచి నమస్కరించేవారి పాపములు తొలగిపోతాయి. నీ రక్షణ లేకుండా ఎవ్వరూ కాశీప్రవేశం పొందలేరు అని వరమిచ్చాడు. అలాగే నీవు పాపాలను భక్షిస్తావు, భక్తులను రక్షిస్తావు. అందుకే నీకు పాపభక్షకుడు అనే దైవనామం ఉంటుంది. శివుని ధిక్కరించిన వారికి భైరవ దర్శనం భయంకరంగా ఉంటుంది. శివానుగ్రహం పొందిన వారికి మాత్రం కాలభైరవుడు ప్రసన్నమూర్తి, ఒక రక్షక శక్తి. భైరవ యాతన. జీవుడు లోకానికి వీడుకోలు తెలిపినప్పుడు పాపభారం ఉన్నవారికి భైరవ దర్శనం కలుగుతుంది. ఇది శాస్త్రవచనం. కాని కాలభైరవుణ్ణి భక్తితో నమస్కరించేవారు భయము లేకుండా పాపరహితంగా ఉంటారట. కాశీయాత్ర రహస్యం. కాశీ వెళ్ళినవారు రక్షణగా ఒక నల్ల దారం ధరించడం సంప్రదాయం. అది కాలభైరవుని అనుగ్రహానికి సంకేతం. మూల సందేశం. ఈ కథ మనకు చెప్పేది, అహంకారం ఆధ్యాత్మికతను నాశనం చేస్తుంది. వినమ్రత మరియు శరణాగతి శివానుగ్రహాన్ని తెస్తాయి. కాలభైరవుడు భక్తులను రక్షించే దైవశక్తి. పాపాన్ని దహనం చేసి మనలను శివపథంలో నడిపిస్తాడు.